మరియు Additional SP SEB incharge Shri Nagaraj sir గారు మరియు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ శ్రీ రవికుమార్ సార్ గారు వీళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము అక్రమ మద్యంపై నిఘా ఉంచి కనకవీడు గ్రామ వెంకటేష్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఆరు బాక్సుల కర్ణాటక మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇవి Original Choice Deluxe Whisky Tetra packets, 90 ml పరిమాణం కలిగినటువంటివి. మొత్తం 576 ప్యాకెట్లు ఉన్నాయి. వీటి విలువ సుమారు 37,000 దాకా ఉంటుంది. ప్రజలకందరికీ మీడియా ముఖంగా తెలియజేయడం ఏమంటే, ఇట్లా అక్రమ మద్యం గురించి ఎక్కడైనా కానీ దాచి ఉంచినా కానీ, లేదంటే తరలింపు జరుగుతూ ఉన్నా కానీ మాకు సమాచారం ఇచ్చినచో వారిని మీద కఠిన చర్యలు తీసుకొని, సమాచారం ఇచ్చినటువంటి వారి వివరాలను గోప్యంగా ఉంచి తగు చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవరెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు. నా మొబైల్ నెంబర్ 9440.